Praise the Lord. ప్రభుతో ప్రతిదినం అనే యొక్క ఆడియో డివోషన్స్ ద్వారా మిమ్మల్ని కలుసుకున్నటకు నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రియులారా, ప్రభు కృపను బట్టి బాగున్నారు కదూ?
ఈరోజు అంశము విలువ పెట్టి కొనబడిన వారం. లేఖన భాగము 1 కొరింథీ 6:19-20. మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుణ్ణి మహిమపరచుడి. స్నేహితులారా, మనం ఏదైనా వస్తువును కొనుక్కుంటే దాని విలువ మనకు తెలుసు కాబట్టి దానిని చాలా భద్రంగా కాపాడుతాం. అది మన సొంతం కాబట్టి దానిని మనకిష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు. కావాలంటే ఎవరికైనా ఇవ్వచ్చు కూడా. దాని గురించి అడిగితే హక్కు ఎవరికీ ఉండదు. అదే వస్తువు ఇతరులదైతే దాన్ని భద్రంగా కాపాడతామే తప్ప మనకిష్టం వచ్చినట్టు చేయడానికి కానీ ఇతరులకు ఇవ్వడానికి కానీ మనకు ఎలాంటి హక్కు ఉండదు కదా. ఆ వస్తువు హక్కుదారునికి తిరిగి అప్పగించాల్సి ఉంటుంది. అలాగే మన శరీరము మరియు ఆత్మ దేవునికి సంబంధించినవి. వీటి మీద మనకి ఎటువంటి హక్కు లేదండి. మనకు ఇవ్వబడిన శరీరమును, ఆత్మను వాటిని దయచేసిన దేవునికి భద్రంగా తిరిగి అప్పగించాలి. మనమందరము కూడా విలువ పెట్టి కొనబడిన వారము. మనము నశించిపోకుండా ఉండటానికి దేవుడు తన సొంత కుమారుడైన యేసుక్రీస్తు రక్తము ద్వారా మనల్ని కొన్నారు. కాబట్టి మనమందరము దేవునికి దాసులము. అయితే దేవుడు మనల్ని దాసులుగా కాక దత్తపుత్రులుగా చేసుకుని వారసులకు ఇచ్చినట్లు పూర్తి స్వేచ్ఛని ఇచ్చారు. గలతీలకు రాసిన పత్రిక 4:4-6 వచనాలలో, అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ఆయన స్త్రీ యందు పుట్టి మనము దత్తపుత్రులము కావలెనని తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయములోనికి పంపెను. కాబట్టి నీవిక దాసుడువు కావు, కుమారుడువే. కుమారుడువైతే దేవుని ద్వారా వారసుడువు. స్నేహితులారా, దాసులమైన మనల్ని దత్తపుత్రులను చేసి వారసత్వం అనుగ్రహిస్తే మనమేం చేస్తున్నాం? దాసులమైన మనకు దేవుడు పూర్తి స్వేచ్ఛను ఇస్తే దాన్ని దుర్వినియోగం చేస్తూ దేవుని పట్ల కృతజ్ఞత లేకుండా దేవుని సొత్తైన మన శరీరాన్ని, ఆత్మను ఈ లోకానికి అప్పగించి ఏ సాతాను నుండి అయితే దేవుడు మనల్ని విడిపించాడో తిరిగి అదే సాతానికి దాసులమై దేవునికి వ్యతిరేకంగా జీవిస్తూ ఉన్నాం. అయినప్పటికీ మనము విలువ పెట్టి కొనబడిన వారము కాబట్టి మనము నశింపకూడదని దేవుడు మనకు సహాయం చేస్తున్నాడు. మనము నశించి నరకానికి పోకుండా పరలోక రాజ్యానికి తీసుకువెళ్ళాలన్న దేవుని కోరిక నెరవేరాలంటే ఇకనైనా మన శరీరాన్ని, ఆత్మను దేవుని పనికి ఉపయోగిద్దాం. సంపూర్ణంగా దేవుడికి సమర్పించుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన దేవ, విలువ పెట్టి కొనబడిన మేము ఈ భూమి మీద జీవించిన అంతకాలము కూడా మా శరీరంతో నిన్ను మహిమపరిచే కృపను దయచేయమని అడుగుతూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్.